అందరికీ నమస్తే. మరి DSC ఫైనల్ కీ ఇచ్చాడు. ఫైనల్కి ఇచ్చిన తర్వాత మార్క్స్ ఏమైనా చేంజ్ అయ్యాయి అంటే పెద్దగా ఏమీ తేడా లేదు. సో ఒకసారి మనం ఈ కీని అబ్జర్వ్ చేసినట్లయితే ఏ ఏ సెషన్లో జరిగినటువంటి వాళ్ళకి యాడ్ చేశాడా, లేక డిలీట్ చేశాడా, లేక ఎక్స్ట్రా ఆన్సర్స్ 2 or 3, 3 or 4 ఇచ్చాడు అనేది అందులో డిస్కస్ చేసుకుందాం. జూన్ 13న సెషన్ 1లో ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళకి 7th క్వశ్చన్కి ఆల్ ఆప్షన్స్ అంటే ఏడో క్వశ్చన్ ఏదైతే ఉందో అన్నింటికీ ఆన్సర్ ఇచ్చాడు. అంటే 1 2 3 4 లేదా ABCD అంటే అన్నింటికీ ఆన్సర్స్ ఇచ్చాడు. అది జూన్ 13th session 1లో 7th క్వశ్చన్కి. అదే జూన్ 13th session 1లో 39వ క్వశ్చన్కి గతంలో మనకి 4th అనే ఆన్సర్ ఇచ్చాడు రైట్. ఇప్పుడు 3 రాసినా 4 రాసినా అది రైట్ ఆన్సర్ కింద మనకి ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఇది జూన్ 13 సెషన్. అలాగే జూన్ 17 సెషన్లో సెషన్ 2లో 157వ బిట్కి 1 రైట్ ఆన్సర్ ఇచ్చాడు, 2 కూడా రైట్ ఆన్సర్ ఇచ్చాడు. 157వ బిట్, అది జూన్ 17 సెషన్ 2. అలాగే జూన్ 18 జరిగిన ఎగ్జామ్ సెషన్ 1, జూన్ 18 సెషన్ 1లో 31వ ప్రశ్నకి 3 రాసిన రైటే, 4 రాసిన రైట్గా ఇవ్వడం జరిగింది. అలాగే జూన్ 18th session 2లో 158వ ప్రశ్నకు 2 రాసిన 3 రాసిన రైట్ ఇవ్వడం జరిగింది. అలాగే జూన్ 19th session 1లో 36వ క్వశ్చన్, జూన్ 19 సెషన్ 1లో 36వ క్వశ్చన్ 1 రాసిన రైట్ ఆన్సర్ ఇచ్చాడు, అలాగే 3 రాసిన రైట్ ఆన్సర్ ఇచ్చాడు. అట్లాగే జూన్ 19thలో ఎక్కువగా మనకి డిఫరెంట్గా కనిపిస్తాయి. జూన్ 19th session 2లో 148 బిట్టు 3 రాసిన రైటే, 4 రాసిన రైటే. అదే జూన్ 19 సెషన్ 2లో 22వ బిట్టు 1 రాసిన, 2 రాసిన, 3 రాసిన, 4 రాసిన రైట్ ఇచ్చాడు. అలాగే జూన్ 19 సెషన్ 2లో 78వ ప్రశ్న, అది కూడా అన్నింటికి ఆన్సర్ ఇచ్చాడు. 1 రాసిన, 2 రాసిన, 3 రాసిన, 4 రాసిన అన్నింటికి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. అలాగే జూలై 1 సెషన్ 1లో 8వ క్వశ్చన్కి అన్నింటికి ఆన్సర్ ఇచ్చాడు. 1 రాసిన, 2 రాసిన, 3 రాసిన, 4 రాసిన అన్నింటికి రైట్ ఆన్సర్స్ ఇచ్చాడు. అదే జూలై 1 సెషన్ 1లో 106వ క్వశ్చన్కి 1 2 రాస్తే రైట్ ఇచ్చాడు, 1 మళ్ళీ లేదా 2 రాసిన రైట్ ఇచ్చాడు. అలాగే జూలై 1 సెషన్ 2లో అసలు ఏమీ యాడ్ అవ్వలేదు, ఏమీ డిలీట్ అవ్వలేదు జూలై 1 సెషన్ 2లో. జూలై 2 సెషన్ 1లో 33వ ప్రశ్నకి 1 రాసిన రైటే, 4 రాసిన రైటే. అదే రోజు జూలై 2 సెషన్ 1లో 51వ ప్రశ్నకి 2 రాసిన ఆన్సర్ రైట్ ఇచ్చాడు, 4 రాసిన రైట్ ఇచ్చాడు. అలాగే అదే జూలై సెకండ్ సెషన్ 1లో 132వ బిట్కి 3 రాసిన రైట్ ఇచ్చాడు, 4 రాసిన రైట్ ఇచ్చాడు. అలాగే జూలై సెకండ్ సెషన్ 2లో 9వ ప్రశ్నకి 1 రాసిన రైటే, 3 రాసిన రైటే. అదే జూలై సెకండ్ సెషన్ 2లో 32వ ప్రశ్నకి 1 రాసిన రైటే, 2 రాసిన రైటే. అదే జూలై సెకండ్ సెషన్ 2లో 132వ ప్రశ్నకు 3 రాసిన రైటే, 4 రాసిన రైటే. సుమారు మనకి ఇప్పుడు 20-25 బిట్ల వరకు అటు ఇటుగా ఆల్ సెషన్స్ అటు ఇటుగా, అంటే కనీసం సెషన్కి 2 బిట్లైనా మనకు కనిపిస్తాయి. కాకపోతే ఒక్క జూలై ఫస్ట్ సెకండ్ సెషన్లోనే ఎటువంటి మార్పు లేదు. మిగతా ప్రతి సెషన్లో కూడా 1-2 బిట్లు మనకి ఆప్షన్స్ అటు ఇటుగా చేంజ్ అయ్యే తప్ప పెద్దగా ప్రైమరీ కీకి ఈ సెకండరీ ఇచ్చినటువంటి ప్రైమరీ కీ అండ్ ఫైనల్ కీలో పెద్దగా తేడా అయితే మనకి ఏమీ కనిపించడం లేదు. సో ఇవి మనకి ఈ ఇచ్చినటువంటి DSCకి వాటి యొక్క సారాంశం. ధన్యవాదాలు.